Hello gamers, welcome back to the channel BB GAME STORE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? అయితే ఇప్పుడైతే మీకు ట్రైన్లోకి వెళ్ళి, అంటే మనం ట్రైన్ లోపలికి ఎలా వెళ్ళొచ్చు అనేది చూపిస్తాను. మొత్తం మెకానిజం అనేది ఉంటుంది అందులో ట్రైన్లో అయితే. అది ఇప్పటి వరకు అయితే ఎవరు చూపేయలేదని అనుకుంటున్నాను. దాన్ని ఎలా ఈ ట్రిక్ ఎలా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడైతే మనకు అర్థమైపోతుంది. ఇక ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా టార్జన్ కార్ అయితే తీసుకొని, బ్లూ కలర్ టార్జన్ కార్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే మనం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్దాం. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ మీకైతే మన చూపిస్తాను నేనైతే ఎలా ఉంటాయి అనేది. మన నిన్ననైతే ఫ్రెండ్స్ నేనైతే మన న్యూ అప్డేట్ ఇది అప్లోడ్ అయితే చేశాను వీడియో. న్యూ అప్డేట్ అయితే వచ్చింది కదా మనకు, చాలా చాలా న్యూ ఫీచర్స్ అయితే వచ్చినాయి మన ఇండియన్ బైక్ డ్రైవింగ్ 3 గేమ్లో. కాబట్టి నిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ వీడియో లింక్ అయితే ఫ్రెండ్స్ మన ఛానల్లో అయితే ఉంటుంది వీడియో. దీని లింక్ కూడా ఆ వీడియో లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళైతే ఒకసారి చూడండి. అప్డేట్ గురించి మీకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి కాబట్టి ఇండియన్ బైక్ డ్రైవింగ్ 3 గేమ్ లాంటి కొత్త కొత్త ఫీచర్స్ కానీ న్యూ న్యూ అప్డేట్స్ కానీ దాని గురించి తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్ మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. మరియు మన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో చేయండి. అక్కడనైతే లింక్స్ అయితే ఇస్తాను, లింక్స్ ద్వారా అయితే మీరైతే మనకు గేమ్ని అయితే సింపుల్గా అయితే ఏం కావాలంటే అది స్పాన్ అయితే చేసుకోవచ్చు కాబట్టి ఓకేనా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అప్పుడైతే చూపిస్తాను. ఓకే, మనమైతే ఫస్ట్ అయితే ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడవచ్చు మీరైతే. ఇక్కడనైతే కార్కి అయితే ఆపేద్దాం, ఎందుకంటే కార్ డ్యామేజ్ కాకుండా ఉండాలి కాబట్టి కొద్దిగా మనం అయితే ఫ్లోర్ లాగానైతే పిలిపించవచ్చు. ఇప్పుడు మనం ఒక్కసారి ట్రైన్లోకి ఎంటర్ అయ్యామనుకోండి, ట్రైన్లోకి ఎంటర్ అయితే ఫ్రెండ్స్ మనకైతే లోపల అయితే కనిపించదు. అంటే డ్రైవింగ్ సీట్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో లోపల అవైతే మనకు కనిపించవు. డ్రైవర్ అయితే అందులో ఉంటాడు కానీ అందులో లోపల అయితే కనిపించవు. చూడొచ్చు మీరైతే, కెమెరా సైజు కూడా లేదు. బట్ ఇప్పుడు మేము మీకు లోపలికి ఎలా వెళ్ళాలనేది చూపిస్తాను. లోపలికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ అంతే. బట్ లోపల మనం లోపల ఉండి మరీ డ్రైవింగ్ అయితే చెయ్యలేం, అది ఇంపాసిబుల్. క్యారెక్టర్ అయితే డెత్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఓకేనా. ఇప్పుడైతే మనం ఆర్జే స్టోర్లోకి అయితే వెళ్ళి P17 అని ఫ్లోర్ నైట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ ఫ్లోర్ నైట్ అప్లై చేయాలి. ఇక్కడ అప్లై చేసిన తర్వాత కొద్దిగా సైజులో అయితే పెట్టుకోవాలి. ఇంకొకటి దీనిపైన ఇంకొకటి అయితే అప్లై చేయాలి. దీనిపైన ఇంకొకటి అటువంటిది ఇంకొకటి అప్లై చేసామనుకోండి. వీడియో క్లారిటీగా వినండి, అప్పుడైతే మీకు అర్థమైపోతుంది, లేకుంటే ట్రిక్ అయితే వర్క్ కాదు. ఓకే, ఆ హెడ్ లైట్ వరకు అయితే దీన్ని అయితే అప్లై చేయాలి. హెడ్ లైట్ వరకు దీన్ని అప్లై చేసిన తర్వాత ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే మనం ఇది స్టిక్కీ బాంబ్స్ అయితే తీసుకోవాలి. స్టిక్కీ బాంబ్స్ వేసుకుంటూ మూవ్ అయితే అవ్వాలి. మన క్యారెక్టర్ని మూవ్ అయితే చేయాలి. మూవ్ అయితే చేసామనుకోని లోపలికి అయితే వచ్చేస్తాం. చూడొచ్చు మీరైతే ఫ్రెండ్స్, బూమ్ లోపలికి అయితే వచ్చేసాం. ఇదిగోండి మొత్తం ఇందులోనైతే మన క్యారెక్టర్ అయితే ఆగదు, కిందనైతే పడిపోతుంది. మనం ఫ్లోర్ ఏదైతే తీసుకున్నాం అందులో అయితే ఉంటుంది. చాలా మెకానిజం అవుతుంది ఇందులో. మళ్ళీ వెళ్ళిపోయింది మనోడైతే. ఇలాగనైతే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. కొద్దిగా ఫ్లోర్ని ఇంకా కొద్దిగా పైకి అనుకున్నారు అనుకోండి, ఇంకా కొద్దిగా ఆప్షన్ అయితే ఉంటుంది దానికి, అంటే మనం కొద్దిగా చూసే వరకు అయితే ఆప్షన్ అయితే ఉంటుంది కాబట్టి అందుకోసం మనం ఇందులో డ్రైవింగ్ కూడా చేయలేం. డ్రైవింగ్ చేసి కూడా మీకు అది చూపిస్తాను అయితే ఒకసారి, ఓకేనా.
ఇదిగో చూడొచ్చు, డేంజర్ సింబల్ కానీ, మొత్తం స్విచ్చెస్ కానీ, ఆన్ ఆఫ్, స్టీరింగ్ వీలు, క్లాక్లు, మొత్తం స్విచ్చెస్ అయితే చాలా చాలా అవుతున్నాయి. ఇందులో ఏమైతే అర్థం కావడం లేదు. హరన్ కానీ టోటల్ అవుతున్నాయి ఫ్రెండ్స్ చాలా. మొత్తం ఈ మెకానిజం అనేది మనకైతే తెలియదు, బట్ చాలానే అవుతున్నాయి ఇందులో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత అయితే మీరు ట్రై చేయండి, మీకు కూడా వర్క్ అయిందో లేదో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. అందరికీ వర్క్ అయితే ఆల్మోస్ట్ అందరికీ. వీడియో క్లారిటీగా విని చూసిన వాళ్ళకి మాత్రం అందరికీ తప్పకుండా అర్థమైపోతే. అక్కడ సైడ్ మ్యాప్ ఉంది, మీద క్లాక్ ఉంది, మరియు స్టీరింగ్ వీలు, మరియు హరన్ టోటల్ అయితే ఉన్నాయి. ఇక మొత్తం అయితే ఇక మీకైతే తెలిసే అందరికీ, చెప్పే అవసరం అయితే ఏం లేదు కాబట్టి. ఓకే, ఒకసారి ట్రైన్ అయితే మూవ్ చేసి అయితే చూద్దాం. ఒకసారి మనం ఇందులో పెట్టి ఒకసారి దాని పైన నిలబడి మనం అయితే చేసి చూద్దాం. ఒకసారి ఏమవుతుందో చూద్దాం. ట్రైన్ అయితే మూవ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఫార్వర్డ్ అయితే చేద్దాం. నాకు తెలిసి మేబీ క్యారెక్టర్ అయితే దిగిపోతాయి అనుకుంటుంది. అదిగోండి, ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది కదా, ఫ్రంట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇదిగోండి చూడొచ్చు, బ్యాక్ సైడ్ అయితే ఏమీ లేదు, ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. బట్ మనకైతే ఇక్కడ ఏమైతే లేదు చూడొచ్చు మీరైతే. అదిగోండి, ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. అదిగోండి, వెళ్ళిపోయింది ట్రైన్ అయితే. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, మనం అయితే ఒకసారి ఇక్కడ ఇవైతే ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, దానిలోకి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి మనమైతే. బ్యాక్ సైడ్ పట్టాల పైన అంటే బ్యాక్ సైడ్ ఇవి పెట్టెలు ఏవైతున్నాయో అందులో సీట్స్ ఉన్నాయో లేవో చూద్దాం ఒకసారి. ఆ సీట్స్ కోసం అయితే మనమైతే ఈ ఫ్లోర్ని అయితే వెనకకు జరుపుకోవాలి కొద్దిగా. ఫ్లోర్ని వెనకకు జరుపుకొని మళ్ళీ అదే ప్రాసెసింగ్ స్టిక్కీ బాంబ్స్ తోటి మూవ్ అయితే చేసామనుకోండి, మనం లోపలికి అయితే వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళిపోతే మనకైతే తెలిసిపోతుంది ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంది వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మంచి మంచి కంటెంట్స్ అయితే తీసుకొస్తుంటాను. ఓకే, ఇక్కడనైతే ఏమైతే లేదు ఫ్రెండ్స్, మొత్తం సీట్లు కానీ ఏమీ లేవు, మొత్తం ఇన్విజిబుల్ అవుతున్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఇక వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching, thank you. ఈ ట్రైన్ ఎంతమంది ట్రై చేశారో ఈ ట్రిక్ని కూడా కామెంట్ అయితే తప్పకుండా. మన న్యూ వీడియో లింక్ కూడా ఉంది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. Thank you watching, thank you. Next ఏం చేయాలో కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. Subscribe BB game store.